Hello friends, welcome back to our channel. రష్యాలోని మాస్కోలో జరిగిన ఉగ్రదాడిలో మిమ్మల్ని ఆశ్చర్యపరిచే విషయాలు వెలుగులోకి వచ్చాయి. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మాస్కో శివార్లలోని క్రోకస్ సిటీ హాల్ థియేటర్లోకి నలుగురు ముష్కరులు విరుచుకుపడ్డారు మరియు కన్సర్ట్లో జనాన్ని కాల్చి చంపారు. కనీసం నూట ముప్పై ఏడు మంది మరణించారు, చాలా మంది గాయపడ్డారు. దాడి చేసిన వారు ఆటోమేటిక్ రైఫిల్స్తో ఆయుధాలు కలిగి ఉన్నారు. తప్పించుకునే మార్గాలను అడ్డుకుంటూ కొన్ని అత్యవసర మెట్ల బావులకు నిప్పంటించారు. కొద్దిసేపటి తర్వాత ఈ ఊచకోత వీడియోను వీక్షించిన వైట్ హౌస్ ప్రతినిధి జాన్ కిర్బీ చిత్రాలు చాలా భయంకరమైనవి మరియు చూడటం కష్టం అని అన్నారు. గతంలో మార్చి ఐదున యునైటెడ్ స్టేట్స్ తన మాస్కో రాయబార కార్యాలయం ద్వారా ఉగ్రవాద దాడికి అవకాశం ఉందని హెచ్చరిక జారీ చేసింది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ హెచ్చరికలను తొలగించడం ద్వారా ప్రతిస్పందిస్తూ ఇది మన సమాజాన్ని భయపెట్టే మరియు భయపెట్టే ప్రయత్నమని అన్నారు. ఐఎస్ఐఎస్కే తమ టెలిగ్రామ్ ఖాతా ద్వారా దాడికి బాధ్యత వహించింది. ఐఎస్ఐఎస్కే అనేది ఇస్లామిక్ స్టేట్ యొక్క శాఖ. ఇది ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, తుర్కమెనిస్తాన్, ఉజ్బెకిస్తాన్ మరియు తజికిస్తాన్ అంతటా ముస్లిం కాలిఫేట్ను స్థాపించడానికి ప్రయత్నిస్తుంది. సిరియాలో తమ యోధులు చాలా మందిని రష్యా బలగాలు హతమార్చిన విషయాన్ని ఐఎస్ఐఎస్ మర్చిపోలేదు. ఇటీవల రెండు వేల పదిహేడు నాటికి సెయింట్ పీటర్స్బర్గ్ మెట్రో సబ్వేలో పదిహేను మంది రష్యన్ పౌరులను ఐఎస్ఐఎస్ ఆత్మాహుతి బాంబర్ చంపింది. తజికిస్తాన్కు చెందిన నలుగురు పౌరులను అరెస్ట్ చేశారు. తజికిస్తాన్ పేద భూపరివేష్టిత ముస్లిం దేశం. దాని ఆదాయం కోసం రష్యాపై ఆధారపడుతుంది. ఐఎస్ఐఎస్ విడుదల చేసిన మునుపటి ఫోటోలో థియేటర్లో చూసిన దాడి చేసిన వారు ధరించే దుస్తులనే తాజిక్లు ధరించినట్లు కనిపిస్తున్నారు. నియో నాజీ పారామిలిటరీ సమూహంలో సభ్యులుగా నివేదించబడిన రష్యన్ సైనికులలో ఒకరిచే ఒకరు వికృతీకరించబడినట్లు కనిపిస్తుంది. దాడి చేసిన వారు బెలారస్ సరిహద్దుకు సమీపంలో ఉన్న అడవిలో పట్టుబడ్డారు. పుతిన్ పేర్కొన్నట్లు ఉక్రెయిన్లోకి ప్రవేశించడానికి ప్రయత్నించలేదు. థియేటర్ నుండి దూరంగా వెళ్తున్న తెల్లటి రెనాల్ట్ కారు కూడా చిత్రీకరించబడింది. విరిగిన రష్యాలో డబ్బు కోసం దాడులు నిర్వహించినట్లు వారిలో ఒకరు పేర్కొన్నారు. ఐదు లక్షల రూబిళ్లు సుమారు ఐదు వేల నాలుగు వందలు ఇస్తామని వాగ్దానం చేసినట్లు అతను పేర్కొన్నాడు. వాస్తవానికి ఒత్తిడి మరియు హింసతో చేసిన ఒప్పుకోలు సమస్యాత్మకం. చాలా మంది తాజిక్లు రష్యన్ సైన్యంలో చేరడానికి మోసగించబడ్డారు. ఉక్రెయిన్ యుద్ధంలో ఫిరంగి మేతగా ఉపయోగించబడ్డారు. రష్యాకొచ్చిన మధ్య ఆసియా వలసదారులను బలవంతంగా నిర్బంధిస్తున్నారు. పుతిన్ తన మాస్కో పవర్ బేస్ కంటే డాగేస్తాన్, సైబీరియా మరియు టాటర్స్తాన్ నుండి రష్యన్ దళాలను చాకచక్యంగా విరక్తిగా బలిచ్చారు. ఉక్రెయిన్లో డాగెస్తాన్ రిక్రూట్మెంట్లు అసమాన రేటుతో చంపబడుతున్నాయి. అయినప్పటికీ డాగెస్తాన్ మరియు కాకసల్లోని ఇతర ప్రాంతాలలో అసమ్మతి సంభావ్యత ఉక్రెయిన్లో చంపబడిన వారి గురించి మాత్రమే కాదు. డాగెస్తాన్లో చాలా కాలంగా నిరసనలు జరుగుతున్నాయి. నిరసనకు సంబంధించిన ఏదైనా సంకేతం క్రూరంగా అణిచివేయబడింది.
ఉత్తర కాకసన్లోని ఇతర రిపబ్లిక్లకు కూడా ఇది వర్తిస్తుంది. కబార్డినో బల్కారియా, కరాచే చెర్కేసియా, ఇంగుషేటియా మరియు చెచ్యా. పుతిన్ దశాబ్దాలుగా ముస్లిం చెచెన్లతో యుద్ధం చేస్తున్నాడు. పంతొమ్మిది వందల తొంభై నుండి రెండు వేల తొమ్మిది వరకు చెచ్యాలో అరవై వేల కంటే ఎక్కువ మంది పోరాట యోధులు మరియు నాన్ కంబాటెంట్లు చంపబడ్డారు. ప్రతీకారంగా చెచెన్లు రెండు వేల నాలుగులో రష్యన్ పాఠశాలపై తీవ్రవాద దాడి చేశారు. మొత్తంగా మూడు వందల ముప్పై మంది మరణించారు. వారిలో ఎక్కువ మంది పిల్లలే ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.